గోవధ నిషేధించాలని కోరుతూ కర్నూలు జిల్లా నంద్యాల నందు బజరంగదళ్ ఆధ్వర్యంలో పోలీసు ఉన్నతాధికారులకు వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమం నందు వైఎన్ విష్ణు, వైఎన్ రెడ్డి, ఏరువ రామచంద్రారెడ్డి, రాంప్రసాద్, బలరాం, శేషసాయి, సుధీంద్రాచార్యులు, ఉపేంద్ర, మహేశ్వరరెడ్డి, రమేష్, నాగార్జున, విష్ణు, కేశవ, మాధవ, పరమేశ్, నాగదీప్, శివ, నాగార్జున తదితరులు నంద్యాల డీఎస్పీ హరినాథ్ రెడ్డి గారికి వినతి పత్రాన్ని అందజేశారు.
ఎవరు ఘర్షణలకు మాత్రం దిగద్దు. రేపు జరగబోయే బక్రీద్ని కూడా బాగా జరపాలని, జరిపిస్తారని నంద్యాల ప్రజలు శాంతి కాముకులు అనే పేరు మరోసారి నిలబెట్టుకుంటారని చెప్పి అందరిని ఆశిస్తున్నా.
ఎందుకంటే గో ఆధారిత వ్యవసాయం వల్ల ఈరోజు మీకు చాలా ఈ చుట్టుపక్కల పల్లెలు కూడా, ఎందుకంటే ఈర్నపాడు పక్కన కొరదేడు, అట్లానే ఇప్పుడు కొసిగి ఎలా చెప్పాను, నూట తొంభై ఎకరాలు వరి వ్యవసాయం, ముప్పై ఐదు బస్తాలు ఎకరాకు, అంటే ఏవి వాడకుండా గో గోఆమృతం అంటే దాని యూరి దాని యొక్క గోపంచితము, గోమయము, దాని యొక్క అన్నీ కలిపి స్ప్రే చేయడం అయితేనేమి, దానికి ఇవ్వడం అయితేనేమి, ఇవ్వడం వల్ల నూట ముప్పై ఐదు ఎకరా ముప్పై ఐదు బస్తాలు పండే పరిస్థితికి.
పంతొమ్మిది డెబ్బై ఏడులో దయానంద సరస్వతి గారు పోరాడి దీని మీద చట్టాన్ని తేవడం జరిగింది. దాన్ని ప్రభుత్వాలు ఆచరణలో పెట్టడంలో కొంత వైఫల్యం చేయడం చెందడం వల్ల మనం ఈ దీన్ని ఇప్పటికి కూడా మనం దీని మీద మనం పోరాటం జరపవలసి వచ్చింది. అది సుప్రీంకోర్టులో.